అందరికీ నమస్తే అండి. రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ ఒకటి మనం చెప్పుకోవాలి ఈ వీడియోలో. అంటే అమరావతి నిర్మాణం విషయంలో రాష్ట్రం మొత్తం, అంటే ఓన్లీ విజయవాడలో, గుంటూరు వాళ్ళు, మంగళగిరి వాళ్ళు వాళ్ళే కాకుండా రాష్ట్రంలో అటు అనంతపురం, చిత్తూరు వాళ్ళు కావచ్చు, ఇటు ఉత్తరాంధ్ర శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం వాళ్ళు కావచ్చు, రాజధాని నిర్మాణం విషయంలో ఫోకస్ పెట్టారు, ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అప్డేట్స్ కోసం. ఎందుకంటే ఆ పరిస్థితులు అలా మారాయి. రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రంగా ఇంకా ఎన్నాళ్ళు ఉంటాం? సాధ్యమైనంత త్వరగా అమరావతి పనులు పూర్తవ్వాలి, సాధ్యమైనంత త్వరగా పోలవరం పూర్తయి నీళ్లు రావాలి అనే ఆలోచన చాలామందిలో ఉంది. సాధ్యమైనంత త్వరగా మనకు మంచి మంచి పరిశ్రమలు రావాలి, పెట్టుబడులు రావాలి, ఉద్యోగాలు ఇవ్వాలి అనే ఆలోచన చాలామందిలో ఉంది గత ఐదేళ్ల ఆకలి రాజ్యం కారణంగా. సరే, ఇప్పుడు తాజాగా నిన్నటి అప్డేట్స్ ఏంటంటే ఏపీసీఆర్డీఏ మూడు వేల ఆరు వందల డెబ్భై మూడు పాయింట్ నాలుగు మూడు కోట్ల విలువైన పనులకు ఆమోదం తెలిపింది సిఆర్డీఏ. అంటే టెండర్లు ఎప్పుడో పూర్తయ్యాయి, ఆ టెండర్లకు సిఆర్డీఏ ఆమోదం తెలపాలి కదా, అది నిన్న జరిగిందనమాట. దానిలో G A D tower, general administration tower ఉంది కదా, అది హైయెస్ట్ టవరు, అదేమో ఎన్సీసీకి ఇచ్చారు. And H O D towers, towers one and two అవేమో షాపూర్జీ పలోంజీ ఆ వాళ్ళకి ఇచ్చారు. And H O D offices tower three and four ఉంది కదా, అవేమో ఎల్ఎన్టీ వాళ్ళకి ఇచ్చారనమాట. సో మొత్తం మీద మూడు వేల ఆరు వందల డెబ్భై మూడు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు విలువైనవి నిన్న కన్ఫర్మ్ చేశారు. అలాగే సిఆర్డిఏ మరో ఒక వెయ్యి యాభై రెండు పాయింట్ ఆరు ఏడు కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం నిన్న కేటాయించింది, అప్రూవ్ చేసింది. Construction of roads, drains, water supply, sewerage, utility ducts of power for power and I C T, reuse of water line and avenue plantation plantation అని ఓవరాల్గా అక్కడ రోడ్లు, డ్రైన్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం ఒక వెయ్యి యాభై రెండు పాయింట్ ఆరు ఏడు కోట్లు కేటాయించారు రాజధాని నిర్మాణ పనుల్లో భాగంగా. దీంతోపాటు మరో కీలకమైన అప్డేట్ ఏంటంటే ఆరు వందల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు phase three extension and infrastructure. ఇప్పుడు ఆల్రెడీ మనకి సీడ్ యాక్సెస్ రోడ్డు ఉంది. మేబీ చాలామంది మనం విజయవాడ నుంచి లేదంటే మంగళగిరి నుంచి అమరావతి వెళ్ళినప్పుడు మనకి సీడ్ యాక్సెస్ రోడ్లు కనిపిస్తాయి. ఇప్పుడు అది సో దానిని ఇంకొంచెం విస్తరించడానికి, అలాగే ఫేజ్ త్రీ నిర్మాణం చేయడానికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడానికి, బ్రిడ్జ్లు, అండర్ పాస్లు, six line elevators, corridor with utilities and interchange connecting to N H sixteen, ఈ వర్క్స్ అన్నీ చేయడానికి మరో ఆరు వందల ఎనభై రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్లు ఖర్చు చేశారనమాట. సో ఇట్లా ఓవరాల్గా అమరావతికి సంబంధించి నిన్న నిన్న కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. నిజంగా ఇదంతా అడిగేసరికి మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతారు, అన్న అమరావతి నిర్మాణ పనులను మీరు నెలకు ఒకసారి వీడియో చేస్తామన్నారు, ఎందుకు చేయలేదు అని. దానికి వ్యాలిడ్ రీజన్ నేను గతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. నిర్మాణంకి సంబంధించి ఆన్ పేపర్ వర్క్ జరుగుతుంది తప్ప గ్రౌండ్ వర్క్ జరగడం లేదు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా.
గ్రౌండ్ వర్క్ అంటే ఇంకా కన్స్ట్రక్షన్, సివిల్ వర్క్స్ ఏమి మొదలవ్వాలి, ఓన్లీ పేపర్ వర్క్, టెండర్లు, బిడ్లు వేయడం, దాన్ని ఆమోదించడం అండ్ ల్యాండ్ పూలింగ్ ఇదే జరుగుతుంది. సో మేబీ ఇంకొక వన్ వన్ వీక్లో గ్రౌండింగ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి మనం జూలై నెల నుంచి ఖచ్చితంగా ప్రతి నెల ఒకటో వారం వీలైతే నాతో పాటు దగ్గరలో ఉన్న సబ్స్క్రైబర్స్ని కూడా తీసుకువెళ్ళి మనందరం కలిపి ప్రతి నెల రాజధాని అమరావతి పనులు స్టేజ్ ఏంటి, అప్డేట్స్ ఏంటి అనేది తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఆన్ పేపర్ వర్క్స్ మాత్రమే ఇవన్నీ. ఎప్పుడైతే గ్రౌండ్ వర్క్స్ మొదలవుతాయో మనం ఇప్పుడు గ్రౌండ్ వర్క్స్ ఖచ్చితంగా చూద్దాం. అప్డేట్స్ ఎప్పటికప్పుడు మంత్లీ వన్స్ మన ఛానల్లో పోస్ట్ చేద్దాం. Thank you.